फाइनेंस होता ना होता डाउन पे 20 आता 20000 20000 20000 कटे मेरे ड्यूक सद्धन कर तो ये विदंगा ये चाला स्कूटीस आते मीक अनुबाट लोंडई प्रति बंडी पेना मीक बहुत है ये तरफ से अच्छा है मेरे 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 सब्सक्राइबर्स अच्छे रहना खुशी रहना बस ऐसे ही मेरे <laughs> तरफ से कितना होता उतना कर सकता हां लगा अच्छा लगा ना एकदम రవి ప్రకాశ్ నా వీడియో చూసొచ్చా అని చెప్తే ఐదు నుంచి పదివేల వరకు పన్నెండు వేల వరకు కూడా డిస్కౌంట్ అయితే అవుతుంది ట్వంటీ ఫోర్ మోడల్ ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది స్కూటీలు అయితే ఇక్కడ కనిపించే ప్రతి స్కూటీకి పది నుంచి పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు మీ సిబిల్ స్కోర్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉండాలి హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉండాలి ఇవి ఉంటే చాలు మీరు ఏ సిటీ నుంచి ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా సో మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది రోడ్ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ జీరో సిక్స్ ఎయిట్ ఫైవ్ హలో గైస్ వెల్కమ్ టు మై యూట్యూబ్ ఛానల్ సో ఫ్రెండ్స్ నరేంద్ర వచ్చాము చాలా స్టాక్ అయితే మొత్తం ఫుల్ గా వచ్చేసింది అనమాట సో అంతా కూడా చూసేద్దాం తప్పకుండా మీరు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకోసం మంచి మంచి బండ్లు అయితే తీసుకొస్తూనే ఉంటాను ఇక్కడ వచ్చేసి మీకు మినిమం డౌన్ పేమెంట్ అయితే పదివేలు స్కూటీస్కి బైక్స్కి అయితే పదహైదు ఇరవై వేల అట్లా డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది లక్ష పైన ఉంటే ముప్పై నలభై యాభై అట్లా అయితే వస్తుంది అనమాట బండి ప్రైజ్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ మీకు డౌన్ పేమెంట్ కూడా ఎక్కువ అయితే వస్తుంది అనమాట సో ఇక్కడ చూసినట్లయితే మీకు మినిమం ముప్పై వేల ప్రైస్ నుంచి అయితే బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయి ఆర్ వన్ ఫైవ్లు కేటీఎంలు ప్రతి సెగ్మెంట్లో అయితే మీకు బండ్లు అయితే అన్నమాట

ప్రైస్ టూ లాక్స్ ఫిఫ్టీ నైన్ రెండు లక్షల పదహైదు వేలకి అందుబాటులో ఉంది ఇంటర్ సెప్టర్ టూ ట్వంటీ త్రీ మోడల్ ప్రైస్ టూ లాక్స్ నైన్టీ ఎయిట్ థౌసండ్ రెండు లక్షల సింగిల్ హ్యాండ్ గాడి టీకే సేమ్ ఇంటర్సెప్టర్ టూ థౌసండ్ ట్వంటీ వన్ మోడల్ ప్రైస్ టూ లాక్స్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ రెండు లక్షల యాభై తొమ్మిది వేలకి

ఎలక్ట్రా బుల్లెట్ టూ థౌసండ్ ట్వంటీ వన్ మోడల్ ప్రైస్ వన్ లాక్ ఫిఫ్టీ నైన్ లక్ష యాభై తొమ్మిది వేలు పల్సర్ ఉంది ఇక్కడ పల్సర్ లేటెస్ట్ మోడల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్ ఓన్లీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ వన్ లాక్ నైన్ థౌజండ్ లక్ష తొమ్మిది వేలకి ఓకే ఇది క్లాసిక్ టూ థౌసండ్ ట్వంటీ మోడల్ ప్రైస్ టూ నైన్ థౌసండ్ టూ నైన్ నైన్ రెండు లక్షల తొమ్మిది వేలు సేమ్ క్లాసిక్ టూ థౌసండ్ ట్వంటీ టూ మోడల్ ప్రైస్ వన్ లాక్ ఎయిటీ నైన్ లక్ష ఎనభై తొమ్మిది వేలకి క్లాసిక్ బిఎస్ ఫోర్ టూ థౌసండ్ నైన్టీన్ మోడల్

టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోడల్ ప్రైజ్ టూ లాక్స్ నైన్టీ ఫైవ్ థౌసండ్ రెండు లక్షల తొంభై ఐదు వేలకి త్రీ నైన్టీ సిసి అయితే అందుబాటులో ఉంది కేటీఎం నుంచి త్రీ నైన్టీ బిఎస్ ఫోర్ నైన్టీన్ మోడల్ ప్రైస్ వన్ లాక్ సెవెంటీ నైన్ థౌసండ్ లక్ష డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది తర్వాత ఇసుక బత జవా జావా ఫోర్టీ టూ బ్లాక్ కలర్ టూ థౌజండ్ ట్వంటీ టూ మోడల్ వన్ లాక్ థర్టీ నైన్ థౌజండ్ లక్ష ముప్పై తొమ్మిది వేలకి ఇసు సిటీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోడల్ ప్రైస్ సెవెంటీ సిక్స్ థౌజండ్ డెబ్బై ఆరు వేలకి అందుబాటులో ఉంది Duke, uh, Duke 200, 2023 model, okay. price 1 Laksha, Debbhai, Same, 2023 model, 1 sorry, Duke, uh, 200, 2022 model, price only 1 Laksha, Nalabhai, RC 200, 2024 125 अदाट फ

ఆర్ ఎం ఫైవ్ బి త్రీ టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ప్రైస్ వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ఐదు వేలు చెప్తున్నారు చూసుకోండి ప్రైస్ ఇంకా సేమ్ ఆర్ ఆర్ఎండ్ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ టూ మోడల్ వన్ వన్ లాక్ ఫోర్టీ నైన్ థౌసండ్ లక్ష నలభై తొమ్మిది వేలకి సేమ్ ఆర్ ఆర్ఎం ఫైవ్ బి త్రీ టూ థౌసండ్ బి ఫోర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ మోడల్ వన్ లాక్ సిక్స్టీ నైన్ థౌజండ్ లక్ష అరవై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది ఆర్ ఎం ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్ వన్ లాక్ సెవెంటీ నైన్ థౌజండ్ లక్ష డెబ్బై తొమ్మిది వేలు ఇసు ఆర్ఎం ఫైవ్ బి త్రీ బి త్రీ ఏనా టూ థౌజండ్ ట్వంటీ వన్ మోడల్ వన్ లాక్ థర్టీ నైన్ థౌసండ్ లక్ష ముప్పైలకు అందుబాటులో ఉంది చూసుకోవచ్చు ఎం టూ థౌసండ్ ప్రైస్ వన్ లాక్ ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ లక్ష యాభై నాలుగు వేలకి ఎన్టీ ఫిఫ్టీన్ బ్లూ కలర్ టూ థౌసండ్ ట్వంటీ టూ మోడల్ వన్ లాక్ ఫోర్టీ ఫోర్ థౌసండ్ లక్ష నలభై ఫోర్టీ ఫోర్ థౌసండ్ ట్వంటీ త్రీ మోడల్ వన్ లాక్ ఫోర్ థౌసండ్ ఎంత బోలే సారీ వన్ లాక్ ఫిఫ్టీ ట్వంటీ త్రీ మోడల్ లక్ష యాభై తొమ్మిది వేలకి ట్వంటీ త్రీ మోడల్ వర్షన్ ఫోర్ అనమాట డోమినర్ ఫోర్ అండ్ థౌసండ్ లక్ష పంతొమ్మిది వేలకి డోమినార్ అయితే అందుబాటులో ట్వంటీ ఫోర్ మోడల్ వన్ లాక్ నైన్టీ ఎయిట్ థౌజండ్ లక్ష తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది డోమినార్ మోడల్ వన్ లాక్ ఫోర్టీ ఫైవ్ థౌసండ్ లక్ష నలభై ఐదు వేలకి అందుబాటులో ఉంది వన్ ఫైవ్

బండి గుర్తపట్ చెప్పండి ఈ బండి కూడా చెప్పండి అవెంజర్ వన్ సిక్స్టీ సిక్స్టీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడల్ ఎయిటీ నైన్ థౌజండ్ ఎనభై తొమ్మిది వేలు అవెంజర్ థర్టీన్ మోడల్ ఫోర్టీ టూ థౌజండ్ నలభై రెండు వేలు సేమ్ అవెంజర్ టూ థౌజండ్ క్రూస్ టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఫిఫ్టీ టూ థౌజండ్ యాభై రెండు వేలు అవెంజర్ వన్ సిక్స్టీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడల్ ఎయిటీ నైన్ థౌజండ్ ఎనభై తొమ్మిది వేలు అవెంజర్ వన్ ఇలెవెన్ మోడల్ థర్టీ టూ థౌజండ్ ముప్పై రెండు వేలు అవిజ్ వన్ సిక్స్టీ ట్వంటీ ట్వంటీ మోడల్ సిక్స్టీ నైన్ థౌసండ్ అరవై తొమ్మిది వేలు సిటీ వన్ టెన్ ఎక్స్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ మోడల్ సిక్స్టీ నైన్ సిక్స్టీ ఫోర్ థౌసండ్ అరవై నాలుగు వేలు సిటీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మోడల్ సెవెంటీ ఫోర్ థౌజండ్ డెబ్బై నాలుగు వేలు సిటీ వన్ ట్వంటీ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్ సెవెంటీ సిక్స్ థౌసండ్ డెబ్బై ఆరు వేలు

సిక్స్టీన్ థౌజండ్ అరవై తొమ్మిది వేలు సేమ్ పి వన్ ఫిఫ్టీ టూ థౌసండ్ ఎనభై ఐదు వేలకి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ లక్షా వేలు సేమ్ వన్ లాక్ ఫిఫ్టీన్ లక్ష పదహైదు వేలు పి వన్ ఫిఫ్టీ ఎన్ వన్ ఫిఫ్టీ అయితే వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి ఉన్నాయన్నమాట అడుగుతా ఉంటారు బయట స్టాక్ చాలా తక్కువ దొరుకుతుంది పి నరేంద్ర మోటర్లు మాత్రం సో రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి ఒక్కో సెగ్మెంట్ లో చూసుకోవచ్చు ఆ తర్వాత మీకు అరౌండ్ ఫైవ్ కానీ కేటీఎం వాళ్ళు కానీ బుల్లెట్లు కానీ చాలా బండ్లు అయితే మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉంటాయన్నమాట మీరు తక్కువ తక్కువ డౌన్ పేమెంట్లు మినిమం ఇరవై వేలు ముప్పై వేల నుంచి అయితే డౌన్ పేమెంట్ అయితే కట్టుకోవచ్చు సో చూసుకొని వచ్చేసేయండి పి నరేంద్ర కుకట్పల్లి వై వైజంక్షన్ దగ్గర అయితే ఉంటది హైదరాబాద్ లో సో ఈ బండ్లు పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట స్కూటీస్కి అయితే పదివేలు కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు పది పదహైదు వేలు సో పైన ఉండేది చూసిద్దాం పదండి సో ఇక్కడ అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది మీకు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉందనమాట సో నచ్చితే తప్పకుండా నేను ఇచ్చే ఈ కంటెంట్ మీకు నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నీడున్న వాళ్ళకు వీడియోని అయితే షేర్ చేయండి వాళ్ళకు కూడా మీరు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అదే అదేవిధంగా ఇక్కడ స్కూటీస్ అయితే చాలా చాలా స్కూటీస్ ఉన్నాయి చూసిద్దాం వచ్చేసేయండి రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజీ ఉంది అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి సపోర్ట్ చేయండి ఓకేనా సో ఇక్కడ స్కూటీస్ ఉన్నాయి చూసాం వచ్చేసండి ఇంటర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ మోడల్ ఓకే రెడ్ కలర్ సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై ట్వంటీ త్రీ మోడల్ డెబ్బై తొమ్మిది త్రీ మోడల్ సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది సేమ్ సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలు సేమ్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ మోడల్ సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది జూబూటర్ టు థౌసండ్ ఫైవ్ ట్వంటీ టూ మోడల్ సిక్స్టీ నైన్ థౌసండ్ అరవై తొమ్మిది వేలు సేమ్ ట్వంటీ టూ మోడల్ సిక్స్టీ నైన్ థౌసండ్ అరవై తొమ్మిది వేలు సేమ్ జూబుటర్ వన్ ట్వంటీ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్ 96,000 नॉर्मल uh, 2022 मॉडल 69,000 जिबूटर नार्मल टू थी टू मोडल जिबूटर क्लासीिक्वी टू मोडलू मॉडल फोर मोडल नई टू थे जिबूटर टू थी थ्री मोडल से नईल फिफ्टी नईम जिबूटर टू थी मोडल सेवेंटी फोर थाउजेंड तम्बाई नालू वेल्ड ये बुटर टूथॉन ट्वेंटी फोर मॉडल नाइंटी टू थाउजेंड तम्बाई रेंडी वेल्ड बर्गमैन टूथॉन ट्वेंटी टू मॉडल सेवेंटी नाइन थाउजेंड तम्बाई तो मिडी वेल्ड सेम सेवेंटी नाइन थाउजेंड तम्बाई तो मिडी वेल्ड नहीं सॉरी ये टूथॉन ट्वें

సిక్స్టీ ఫిఫ్టీ నైన్ థౌజండ్ యాభై తొమ్మిది వేలు టూ మోడల్ ట్వంటీ త్రీ మోడల్ సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలు సో ఏ విధంగా చాలా స్కూటీస్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట సో చూసుకొని వచ్చేసేయండి కుకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది హైదరాబాద్ లో మీకు సో ఇది వచ్చేసి ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది స్కూటీలు అయితే ఇక్కడ కనిపించే ప్రతి స్కూటీకి పది నుంచి పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు మీ సిబిల్ స్కోర్ సెవెన్ హండ్రెడ్ ప్లస్ ఉండాలి హైదరాబాద్ లోకల్ కరెంట్ బిల్ ఉండాలి ఇవి ఉంటే చాలు మీరు ఏ సిటీ నుంచి ఏ స్టేట్ నుంచి వచ్చినా కూడా సో మీకైతే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట సో చూసుకొని వచ్చేసేయండి తప్పకుండా మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ఐదు నుంచి పదివేల వరకు పన్నెండు వేల వరకు కూడా డిస్కౌంట్ అయితే అవుతుంది సో మీ బిగ్ బాక్స్ పైన మన ఛానల్ తరపు నుంచి ఇరవై వేల వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట ఈ మనసు కూడా ఇందాకే చెప్పాడు సో చూసుకొని వచ్చేసేయండి సో ఇది కాయ ఇవాళ వీడియో మరొకసారి మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు రైట్ సైడ్ సీసన్ బాయ్ బాయ్ థ్యాంక్ యూ